Nellore నగరంలోని ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్ నందు కేంద్ర మాజీ మంత్రి చింతామోహన ఆధ్వర్యంలో సంచలన విలేకరుల సమావేశం నిర్వహించి కొన్ని విషయాలను గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొదటిది రాజకీయాలు, రెండవది అభివృద్ధి, రాష్ట్రంలో అభివృద్ధి, మూడవది ఎస్సీ ఎస్టీ ఓబీసీల పరిస్థితులు రాష్ట్రంలో, దేశంలో, మన ప్రాంతంలో. దేశ రాజకీయాలు బాగా లేవు, భ్రష్టు పట్టిపోతున్నాయి దినదినానికి. దేశ ప్రధానమంత్రి వారానికి ఒక్కసారి విదేశాలకు వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడో ఎవరికీ తెలియదు. వెళ్ళి వచ్చిన తర్వాత కనీసం ఒక్క ప్రెస్ బ్రీఫింగ్ కూడా లేదు. దేశ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఈ రోజుకి ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినట్టుగా నేను వినలా. ఈ ఆయనే ఏకైక ప్రధానమంత్రి ప్రెస్ను కలవకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి దేశ ప్రధానమంత్రి. విదేశాలకు వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడో తెలియదు. క్రితంలో ప్రధానమంత్రులు విదేశాలకు వెళ్ళేటప్పుడు జర్నలిస్టుల టీంను కూడా తీసుకెళ్ళేది, చాలా పారదర్శకంగా ఉండేవాడు. ఇప్పుడు కనీసం ఒక్క జర్నలిస్టు కూడా పోవటం లేదు దేశ ప్రధానమంత్రి అఫీషియల్ విజిట్లలో. ఇది తేడా ఒకప్పటికి ఇప్పటికి. మరి దేశ ప్రధానమంత్రి మాట్లాడితే ట్రంప్ అంటాడు, లేదనంటే టైగర్లు అంటాడు. ట్రంప్ టైగర్లు చూసుకుంటున్నాడే కానీ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని గురించి ఆలోచించే ఆలోచన టైం కూడా లేదు. మరి దేశంలో ఉన్నటువంటి పేదరికం విపరీతంగా ఉంది. అర్ధరాత్రి రాత్రి హైదరాబాద్లో చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక లెక్చరరు, ఆయన ఆయన భార్య, ఆయనకు పదకు వయసు వచ్చినటువంటి భార్య, కూతురు, కొడుకులు నలుగురు చనిపోయారు. ఎందుకు? నిరుద్యోగం. బాగా చదువుకున్నాడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాడు, లెక్చరర్ అయ్యాడు, ఉద్యోగం దొరక్క తన ఇద్దరు బిడ్డలకి పాయిజన్ ఇచ్చి చంపేసి భార్య భర్తలు ఇద్దరు ఫ్యాన్కు ఉరేసుకొని చచ్చిపోయారు రాత్రి. ఈరోజు పొద్దున్నే టీవీల్లో వచ్చింది. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది పదిహేనో సంవత్సరం. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాకి ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఒక్క పని చెప్పుకోదగ్గ పని ఒక్కటన్నా చేశాడా నెల్లూరుకి?
రాష్ట్రంలో గత పది నెలలు తొమ్మిది నెలలు ఏం చేశారు? ఎక్కడ పోయినా అడుగుతున్నారు ఆడవాళ్ళు, మాకు బస్సు ఎప్పుడు వస్తుంది అయ్యా, ఆర్టీసీ బస్సు వైపు చూస్తున్నారు. ఆడవాళ్ళకి వాళ్ళు అడగకపోయినా ఇప్పటికే ఒక ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేల రూపాయలు అప్పు ఉన్నాడు ఆయన. నయా పైస తెలియచలేదు ఇప్పటిదాకా. ప్రతి ఇంట్లో ముగ్గురు ఇద్దరు ఉన్నారు ఆడవాళ్ళు, వాళ్ళకి ఏమి ఇచ్చారు? నయా పైస ఇవ్వలేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఇస్తాడేమోనని. రైతు బంధు అన్నాడు, ఏది? ఆ బంధు లేదు, బంధం లేదు. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆయన వారానికి ఒక్కసారి ఢిల్లీకి పోతున్నాడు. ఆయన ఏం సాధించాడు? ఆ హడ్కోలో పదకొండు వేల రూపాయల కోట్లు అప్పు తప్పించి అంటే పోలవరం అంటాడు. పోలవరంలో ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఖర్చు పెడితే ఆ ఖర్చు ఎక్కడుంది? డబ్బు అక్కడ కనపడటం లేదు. పోలవరంలో ఎక్కడికి వెళ్ళింది ముప్పై వేల కోట్ల రూపాయలు? ఒక పెద్ద మనిషి ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడని అందరూ అనుకుంటున్నారు. దానిపైన ఎంక్వైరీ చేయమంటే ఎంక్వైరీ చేయడు, దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడు పోలవరం పైన మరి కాళేశ్వరంలో వేశారు వాళ్ళు, జస్టిస్ పినాకిని ఘోష్ వేశారు, ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి. ఎందుకు వేయలేకపోతున్నారు? ఆయన మిత్రుడు కూడా ఉన్నాడు, ఏ అది చెప్తున్నారు నయా పైస లేదయ్యా, బడ్జెట్ లేదు, సున్నా, మాకు జీతాలు రావట్లేదని చెప్పాడు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూడా విఫలమైందని చెప్పక తప్పదు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.